చేస్తారు. కేపీ స్వస్థలం ఖమ్మం జిల్లా బోనకల్, సినీ నిర్మాత. రాజ్ తరుణ్ లావణ్య కేసులో మలుపు. రాజ్ తరుణ్ సినీ హీరో, ఆ లావణ్య భార్య, వాళ్ళ కేసులో ఒక మలుపు జరిగిందట. మహిళలకు డ్రగ్స్ అలవాటు చేసిన నగ్న వీడియోలు తీసిన మస్తాన్ సాయి. ఇగో ఈయనే మస్తాన్ సాయి. వందల మంది అమ్మాయిల వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తాడంట. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందల మంది వీడియోలు, నగ్నంగా ఉన్నటువంటి వీడియోలను తీసి బ్లాక్మెయిల్ చేస్తాడు. పోలీసులకు ఫిర్యాదు చేసినటువంటి లావణ్య హార్డ్ డిస్క్ అందజేత. హార్డ్ డిస్క్ కోసం లావణ్యపై దాడి యత్నం. ఈయన హార్డ్ డిస్క్ కోసం ఆ లావణ్య, ఎవరైతే రాజ్ తరుణ్ వాళ్ళ వైఫ్ ఉందో పోతే దాడి చేసిండట లావణ్య మీద. ఆమె వెంటనే 100కు ఫోన్ చేసింది. డయల్ 100కి ఫోన్ కొడితే ఆమె ఇంటికి వెళ్ళి మస్తాన్ సాయిని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిర్రు. అతనిపై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని 4 కేసులు ఉన్నాయి. ఇంకొకటి ఏం చెప్తుంది లావణ్య, రాజ్ తరుణ్ అంటే సినీ హీరో వాళ్ళ భార్య లావణ్య ఏం చేస్తుంది, ఈ మస్తాన్ సాయి వల్లనే నేను రాజ్ తరుణ్కు దూరమైనా అని చెప్పుకొస్తుంది. మరి ఇంకా తీగ లాగితే డొంక కదిలినట్లు ఈ అమ్మాయి పోయి హార్డ్ డిస్క్ కోసం పోతే ఆమె మీద దాడి చేయడం వల్ల ఆమె పోలీసులకు ఫోన్ చేసింది. పోలీసులు వచ్చి హార్డ్ డిస్క్లు ఏమేమి చూసింది, అన్నీ నగ్న వీడియోలో వందల కొద్దీ ఉన్నాయట. అంటే ఆమె ఆడికి పోయి పోకపోతే అని దాడి చేయకపోవు, అని దాడి చేయకపోతే ఎంత బయటికి వచ్చేది కాదు. కాబట్టి వాడిని తీసుకుపోయి వందల మంది అమ్మాయిల వీడియోలన్నీ కూడా బ్లాక్మెయిల్ చేయడం, అంత తీయడం, అంతా సమాజం అంతా ఎటుపోతుందో ఏమో.